Hello all, how are you all? మీ అందరికీ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో అందరి ఆడపడుచులాగే నేను కూడా ఈ లక్ష్మీ అమ్మవారిని వరలక్ష్మి శుక్రవారం రోజు కొలుచుకోవడం జరిగింది. అమ్మవారిని చాలా అందంగా తయారు చేసి పూజ పునస్కారాలు చేసి మొట్టమొదటి తాంబూలం అమ్మవారికి సమర్పించిన తర్వాత నా కూతురు దివారెడ్డికి కూడా సమర్పించడం జరిగింది. దివా కూడా అస్సలు అల్లరి చేయకుండా చక్కగా రెడీ అయిపోయి పూజలో కూర్చొని వాయనం తీసుకుంటుంది చూడండి.
ఇస్తున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, ఇస్తున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, ఇస్తున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం.
ఇస్తున్నామా పుచ్చుకుంటున్నామా ఇస్తున్నామా పుచ్చుకుంటున్నామా ఇస్తున్నామా పుచ్చుకుంటున్నామా.
ఎవరు వచ్చినమ్మా మా ఇంటికి? వరలక్ష్మి దివారెడ్డి. వర వరలక్ష్మి సాయంత్రం వైభవలక్ష్మి వేసుకుందాం.
వరలక్ష్మి
Varalakshmi.
Varalakshmi Diwali. God bless you, mummy.
Thank you నాన్న.
తర్వాత రెడ్డి గారు కూడా ఆఫీస్కి రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా మార్నింగ్ పూజ చేసుకొని త్వరగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి తన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఈవినింగ్ అంతా వచ్చేసి మళ్ళీ నేను వాయనాలు తీసుకోవడానికి ఈవినింగ్ ప్రిపేర్ అయ్యాను అనమాట. మార్నింగ్ అంతా ఓన్లీ పూజలు. అండ్ ఈ వరలక్ష్మి అమ్మవారు మా ఫ్రెండ్ తయారు చేసింది. ఆఫ్టర్నూన్ అంతా కూడా లంచ్ టైంలో వచ్చి మా ఫ్రెండ్స్ దగ్గర నేను వాయనాలు తీసుకున్నాను. ఇదంతా మా గ్యాంగ్ అనమాట, మా కమ్యూనిటీలో ఉన్న ladies gang. Whatever the festival we have, we all together come and celebrate. Especially ఇది వరలక్ష్మి వారం కదా, అందరు అమ్మాయిలు అందరం కలిసి చక్కగా అందరి ఇళ్ళకి ఎవరు పిలుస్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నేనైతే వాయనాలు తీసుకొని వచ్చేసానండి. ఇదంతా మా గ్రూప్ లేడీస్ గ్యాంగ్ అన్నమాట. నా పిల్లలు కూడా అసలు ఎక్కడ అల్లరి చేయకుండా అందరితో పాటు కూడా వచ్చి వాయనాలు తీసుకున్నారు. దివా కూడా అందరితో పాటు వచ్చింది, అన్ని ఇళ్ళకి వచ్చి వాయనాలు తీసుకునింది.
మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ.
ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి స్నానం చేసి చక్కగా రెడీ అయిపోయి దేవుడికి దీపారాధన చేసి కాసేపు అష్టోత్తరం చదువుకుని తర్వాత నా కూతురు హారతి కూడా ఇచ్చిందండి.
తర్వాత అందరినీ పిలిచాను, ఒక్కొక్కరుగా అందరూ వస్తున్నారు వాయినాలు తీసుకోవడానికి కోసమని. ఇంకా ఇదేనండి, నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తాను. నాకు నచ్చిన one of the festivals like Varalakshmi Mata. నేను నాకున్నంతలో నేను అంటే నాకున్న టైం పరిమితి కావచ్చు, లేకపోతే గిఫ్టింగ్ పరిమితి కావచ్చు, ఏదైనా సరే నాకున్న పరిమితిలో I try to do the best every time. ఇదండి నేను చేసుకున్న వరలక్ష్మి అమ్మవారు ఈసారి.
ఐకగవాకిని మోహిని చక్రిణి రాఘవివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుదే సకల సురాసుర దేవ మునీశ మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ తు పాలయ మాం.
అందరూ వరలక్ష్మిలు రావడం స్టార్ట్ అయిందండి ఇంటికి. ప్రతి ఒక్కరు లైక్ ఎవరెవరైతే వచ్చారో వారందరికీ కూడా కాళ్ళకి పసుపు అండ్ కుంకుమ, గంధం, పసుపు, పూలు, గాజులు అండ్ చిన్నపాటి గిఫ్ట్ అండ్ రవిక అన్నీ కలిపి ఇచ్చేసి వాయినం అండ్ తాంబూలం ఇవ్వడం జరిగిందనమాట.
శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్య.
ఇయ్యలే.
ఇచ్చు
పుచ్చుకుంటున్నాము.
రికార్డ్ చేయి. చెప్పు.
పుచ్చుకుంటున్నాము.
పుచ్చుకుంటున్నాము వాయనమను, పుచ్చుకుంటున్నాము వాయనమను.
పుచ్చుకుంటున్నాం మామయ్య.
మళ్ళీ చెప్పు.
పుచ్చుకుంటున్నాము.
పుచ్చుకుంటున్నాము వాయనం.
పుచ్చుకుంటున్నాము మాయ.
మళ్ళీ చెప్పు.
పుచ్చుకుంటున్నాము మాయ. పుచ్చుకుంటున్నాము మాయ.
అది వద్దులే డైలాగ్, దానికి రాదు అది. ఓకే, బ్లెస్ మీ. నా మీదే, నా మీద యక్షితలే. Okay okay.
వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
నువ్వు చూడు వాయనంకి ప్రిపేర్డ్.
నేను అదే దాని వదిలితే పసుపు కూడా రాస్తుంది అది.
ఒక్కసారి నీ నీ దగ్గర అక్క దగ్గర తీసుకుంది, అప్పటి నుంచి ఇలా చేతులు చాపుతుంది వాయనం ఇవ్వడానికి అనేసి.
పసుపు కూడా రాస్తుంది, వదిలేసే.
ఆ పసుపు కూడా రాసేస్తుంది ఇప్పుడు వదిలేసి.
తెగ రుద్దేస్తుంది నాకు.
అవునా? దీపు ఒకసారి చూడు. ఇస్తున్నమ్మ వాయినం, ఇస్తున్నమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తున్నమ్మ వాయినం.
నాకు అట్టుపండు ఇస్తే చాలు.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఏ ఎన్ని అట్టుపండ్లు తీసుకొని ఎన్ని ఎన్ని పడేస్తావు కింద?
ఆ తినేది లేదు ఏం లేదు.
అదే
ఇక్కడ ముందు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి
ఏ అవును, పసుపు ఇలా ఎందుకు?
తర్వాత సర్కిల్ తీసుకో.
లేదు.
సర్కిల్ లోపల ఇలా పెట్టి ఈ
ఎంత రాస్తారు కొంచెం వచ్చి నా కాళ్ళకి
రాసలేదు.
ఆకు తీసుకొని ఇలా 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 బయట స్టాంప్ చేయి.
వచ్చేస్తుందో.
ఏంటి అతి చిన్ని అమ్మవారు వచ్చారు. తర్వాత నా ఫ్రెండ్స్ కూడా ఎవరెవరైతే పిలిచానో వాళ్ళందరూ కూడా వచ్చారు. గ్రూప్గా వాయనం ఇవ్వ ఇచ్చానన్నమాట, ఒక్కొక్కరికి సపరేట్గా ఇవ్వకుండా. అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు.
ఇస్తున్నమ్మ వాయినం.
చాలు చాలు, మళ్ళీ ఎందుకు?
మీ పాప ఏదో, మీ పాప తీసుకెళ్ళు.
ఎందుకున్నాయి?
వస్తే చిన్నపిల్లలకి ఇద్దామని.
నాకేమిస్తావు?
ఏ బొచ్చుడైతే.
భానుకోటి సమాన ప్రభే భక్త గుణవే భావ.
సో ఇలా నేను ఒక పదకొండు మంది లక్ష్మిని ఇంటికి పిలిచానండి. చక్కగా అందరికీ వాయనం ఇచ్చాను. అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుని ఈ ఇలా నా శ్రావణ వరలక్ష్మి మాతను నేను కొలుచుకున్నాను. మీ అందరు కూడా ఎలా చేశారో నాకు కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. దాని తర్వాత మా దివమ్మ కాసేపు డాన్సెస్ కూడా చేసింది, రీల్స్ కూడా చేసింది అనమాట. And so happy about it. దివా కూడా చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూడండి, అస్సలు అల్లరి చేయదండి. She was so excited every time whatever అమ్మ says she accepts. చూడండి ఎంత చక్కగా డాన్స్ చేస్తుంది. అమ్మవారు మీకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వరలక్ష్మి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. Thank you so much.